నమస్కారం పిల్లలు నమస్కారం ఓకే ఓకే జనరల్ గా పేరెంట్ పేరెంట్స్ అందరికి ఉంటారు సార్ పిల్లలకి ఉంటారు ఒక్కొక్క పేరెంట్ పిల్లలకి మళ్ళీ చూసుకొని వస్తారు ఏంటి పిల్లలు బాగా చదువుతున్నారా ఏ క్లాస్ మీరు అంతా టెన్త్ క్లాస్ అందరూ బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా నమ్మకమేనా ఏమ్మా మీ పిల్లలు బాగా చదువుతున్నారా స్కూల్ బాగుందా కొత్తగా పెట్టాం మీ అందరికి ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెట్టడం తల్లిదండ్రులతో మీరంతా కూడా అందరూ వచ్చారా కొంతమంది మగవాళ్ళు రావాలా నా మారిగా మగవాళ్ళు కూడా అది మగొట్టారు పుస్తకాలన్నీ రిపోర్ట్ నువ్వు నైన్టీ టూ వచ్చావు మన నైన్టీ త్రీ ఏ వన్ సైన్స్ ఓవరాల్ గా ఏ టూకు వచ్చావు ఏ టూకి వచ్చావు వెరీ గుడ్ కంగ్రాచులేషన్స్ ఏ టూ నుంచి ఎక్కడికి రావాలి టెన్త్ క్లాస్ ఏంటి ఎన్నో ర్యాంక్ వస్తావు నా యూ హ్యావ్ టు టాక్ ర్యాంక్ లాస్ట్ ఇయర్ ఏ టూ ఈసారి ఏ వన్ విత్ ర్యాంక్ ఓకే థ్యాంక్ యూ గుడ్ కంగ్రాచులేషన్స్ అమ్మా జస్వంత్ కుమార్ విట్రామ్ ఈసారి బి వన్ లో వచ్చావు ఏం కావాలనుకుంటున్నావుతావు చదువుకొని ఐఏఎస్ అవుతావు ఐఏఎస్ కావాలంటే ఏం ఏ వన్ లో ఉండాలి కదా ఇంకా బీ టూ లో ఉన్నావు కదా బాబు చదువుతావా నమ్మకమేనా టెన్త్ క్లాస్ లో కష్టపడతావా నువ్వు ఉంది ఏ టూకి వచ్చావు ఒక్క ఇంగ్లీష్ దప్ప అన్ని నైన్టీ పైన ఉన్నావు కంగ్రాచులేషన్ ఐ విష ఆల్ ది బెస్ట్ ఐఏఎస్ కావాలి అవుతావు నమ్మకం పాలన పేరు పని చేయాలి నువ్వు గవర్నమెంట్ లో పని చేయాలంటున్నా ఓకే బాబు గారు కూడా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటే ముఖ్యమంత్రి ఓకే ఓకే మా గోడ్ మళ్ళా మిడిల్ కదా మీరందరూ అక్కడే కూర్చొని నేను ఇటు వస్తా ఎన్నికొస్తా నిలబడుకుండా నిలబడుకుంటారా ఎంత చేస్తారు కూర్చుంటారా వస్తుంది నిలబడుకుంటా వస్తుందా మనం కూర్చోండి కూర్చోం కూర్చోమ్మా కూర్చోండి

కురీ కర రకర కొర కొర కొరకే దీనికి భావం పదునైనా గట్టిదైన చురుకైన కిరణము కలవాడు వెన్నలకు కారకుడు సమస్త కోటి ఆధారమైన నా నమస్కారములు గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సూర్యుని వల్లే వెలగాలని కోరుకుంటున్నాను బ్రహ్మాండంగా చేస్తున్నాడు చదువుతున్నాడు తెలుగు అంటే చాలా ఇంట్రెస్ట్ తెలుగు చాలా బాగా ఫ్లూంట్ గా బాగా చేస్తారు స్పష్టంగా మాట్లాడడం కూడా ఆయన పాటలు కూడా రాసే పరిస్థితికి వచ్చాడు గుడ్ థ్యాంక్ యూ కంగ్రాట్స్ మా ఏం కావాలనుకుంటున్నావు స్పోర్ట్స్ ఉన్నావు ఫిట్నెస్ బాగుంది గుడ్ లక్ హాయ్ థ్యాంక్ యూ మా బాయ్ రమ్మా థ్యాంక్ యూ Okay man thank you